ఈ రోజు నేను మా ఊరి శివాలయం అయినటువంటి శ్రీ గంగేశ్వర స్వామి వారి గుడి దగ్గర నుంచి ఇప్పుడైతే మేము Arunachalam అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు Arunachalam వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం కూడా టెంపుల్స్ అన్ని కూడా చూపించడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా సో ఫ్రెండ్స్, మా ఊరి శివాలయం అయినటువంటి శ్రీ గంగేశ్వర స్వామి వారి దేవస్థానంకి వచ్చి దర్శనం అయితే చేసుకుని ఇప్పుడైతే అరుణాచల యాత్రకైతే రెడీ అయ్యాను అనమాట. ఇప్పుడైతే ట్రైన్ వచ్చేటప్పటికి 11 గంటలకైతే రావడం అయితే జరిగిందనమాట, జరుగుతుంది అనమాట. మనకు వచ్చేటప్పటికి Eluru రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్లో వచ్చేటప్పటికి ఇప్పుడు Arunachalam లో ఏవే టెంపుల్స్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి చూస్తున్నామో అన్నీ కూడా క్లియర్గా అయితే మనకి లైవ్ కానీ తర్వాత వచ్చి వీడియోస్ కానీ రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూసి కంపల్సరీ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Please subscribe my YouTube channel MG Raju. మా ఊరి అంకాలమ్మ తల్లి శ్రీ మహాలక్ష్మి గంగానమ్మ తల్లి దేవస్థానం దగ్గర అయితే ఇది ఆగి దర్శనం అయితే చేసుకుని ఇప్పుడైతే బయలుదేరడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా మనం అయితే ఒక 10:30 కల్లా ట్రైన్ రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మేము Eluru రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ట్రైన్ వచ్చేటప్పటికి మనకి 10:20 నిమిషాలకి అయితే రావడం అయితే జరుగుతుందని మనకైతే టైం అయితే చూపిస్తుంది. ఇప్పుడైతే మనం ట్రైన్ ఎక్కిన తర్వాత మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు Eluru రైల్వే స్టేషన్ అయితే Eluru రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి మన ట్రైన్ అయితే ఎక్కడం అయితే జరుగుతుంది. ఇప్పుడు రాజమండ్రి దగ్గరలో అయితే మనకు రాబోయే ట్రైన్ అయితే Arunachalam ట్రైన్ అయితే ఉన్నదని. ఇప్పుడు రాగానే మనం అయితే జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. Eluru లో 2 రైల్వే స్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి పవర్పేట, రెండోది వచ్చేటప్పటికి ఇలా పెద్ద రైల్వే స్టేషన్ అంటారు. ఇది ఎక్కువ ట్రైన్స్ అన్ని మొత్తం కూడా ఇక్కడ ఆగడం అయితే జరుగుతుంది అనమాట. మనకు పవర్పేట వచ్చేటప్పటికి పాసింజర్ వెహికల్ మాత్రమే ఆగుతాయి అనమాట. మనం మొత్తం కూడా ఒకసారి అయితే చూసినట్లయితే ఇలా డిజైనింగ్ గా మనకైతే మొత్తం అన్ని వేయడం అయితే జరిగింది. ప్లాట్ఫారమ్స్ వచ్చేటప్పటికి మనకి 3 అయితే ఉంటాయండి. మనకి ఎక్కువ రన్నింగ్ వచ్చేటప్పటికి ప్లాట్ఫారం 1, ప్లాట్ఫారం 2 అయితే ఎక్కువగా రన్నింగ్ అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా మనం అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. నడవలేని వాళ్ళకి వచ్చేటప్పటికి మెట్లు ఎక్కని వాళ్ళకి వచ్చేటప్పటికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నదండి. మనం అంటే మనకు అటే పక్క మారడానికి ఉంటది కదా, మనకైతే ఇక్కడైతే ఉన్నదనమాట. నుంచి చూసుకుంటే మనకి Eluru రైల్వే స్టేషన్ ఇలా అయితే కనపడుతుంది అనమాట. ఒకసారి ట్రాక్లు అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. ఇదిగోండి ఇలా ఉన్నదనమాట. మనకు వచ్చేటప్పటికి ఇది మెట్ల మార్గం అనమాట. మెట్లు మామూలుగా దిగొచ్చు, లేదా మనకు లిఫ్ట్ సౌకర్యం ఉంది కాబట్టి లిఫ్ట్ కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ Arunachalam Tiruvannamalai కి అయితే రావడం అయితే జరిగింది. కానీ ట్రైన్ మాత్రం చాలా లేట్ అయ్యడం అయితే జరిగిందండి. నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే Tiruvannamalai అయితే రావడం అయితే జరిగింది. కానీ ట్రైన్ అయితే చాలా లేట్ అయితే అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 5:30కు రావాల్సింది, ఇప్పుడు 11, 10:30 అయితే అయింది అనమాట. ఇప్పుడైతే మేమైతే స్టేయింగ్ ఎక్కడికి వెళ్తాం అన్నది కూడా క్లియర్గా అయితే మేమైతే పెట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రేపు పొద్దున లైవ్ కూడా చేయడం అయితే జరుగుతుంది అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్, do subscribe. అదేవిధంగా Om Namah Shivay అని కామెంట్ అయితే చేయండి. అయితే నేను శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ దగ్గర ఫ్రెండ్స్, మేమైతే శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్లో అయితే ఈ రోజు అయితే నైట్ అయితే స్టేయింగ్ చేసాం అనమాట. ఈ రోజు నైట్, రేపు ఈ రోజు కూడా ఉండడం అయితే జరుగుద్ది. అదేవిధంగా ఇప్పుడైతే 2 అయిందండి, మేము బయలుదేరాం గిరి ప్రదక్షిణకి.